నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూస్తే ఈ వార్త చూడాలండి. ఎంత ఈ వార్త చూసి నిజంగా నాకైతే ఎంత బాధేసిందంటే, రాతి గుండె తల్లి ఈమె. ameenpur ఘటనలో దుర్మార్గానికి ఒడిగట్టింది కన్న తల్లే. చిన్ననాటి స్నేహితుడితో కొన్నాళ్ళుగా వివాహేతర సంబంధం, భర్తను వదిలేసి ప్రియుడిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం, పిల్లలు అడ్డు తొలగించుకుంటే పెళ్లి అని ప్రియుడి షరత్తు, ముక్కు నోరు అదిమి ముగ్గురు పిల్లలు హత్య చేసిన రజిత, ఆమెతో పాటు ప్రియుడు శివకుమార్ అరెస్టు, రిమాండ్. అమ్మా నువ్వు ఏం తల్లివమ్మా నువ్వు, నీకన్నా పందులు కుక్కలు జంతువులు నయం నీకన్నా. ఆ జంతువులు నీకన్నా ఎంతో నయం తెలుసా. కన్న పిల్లల్ని ఎంతో పరిరక్షించుకుంటాయి నోరు లేని మూగజీవాలు కూడా. కాపురం చేసి ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఏం మాయరోగం అమ్మా నీకు, ఏం మాయరోగం నీకు? కాపురం చేసి ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఇదేం మాయరోగం నీకు? వివాహేతర సంబంధం కోసం అంటే కామం, నిజంగా కామంతో కొట్టుమిట్టాడి నువ్వు, కామంతో కళ్ళు మూసుకుపోయి నువ్వు ముగ్గురు పిల్లల్ని చంపావంటే నీదో బతికేనా నీది? ఇలా రిమాండ్ చేయడం కాదండి, ఇలాంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలి. మన దగ్గరేమో కఠినంగా శిక్షలు లేవు ఇలాంటి వాళ్ళకి. ముగ్గురు పిల్లల్ని ఎంత కని, ఈమె నవమాసాలు మోసి కనిందా కొట్టుకొచ్చిందా పిల్లల్ని ఈమె? నీదెంత రాతిగుండె తల్లి. ప్రియుడి మోజులో పడి తన ముగ్గురు పిల్లలను చంపేసింది. ameenpur ఘటనలో దుర్మార్గానికి ఒడిగట్టింది తల్లే.
అయితే ఇంకో విషయం సాయి, దీంట్లో భర్తను కూడా చంపుదాం అనుకుంటే భర్త పెరుగన్నం తినలేదు అక్కడ.
భర్తను కూడా చంపుదామని ప్లాన్ అన్ని తిన్నాడు కానీ పాపం పెరగడం తినలేదంట.
భర్త పెరుగన్నం తినకపోవడం వల్లనే భర్త తప్పించుకున్నాడు, లేకపోతే భర్త కూడా చనిపోయేవాడు.
సో ముక్కు నోరు అదిమి పట్టి పిల్లల్ని హత్య చేసిన రచిత. నిజంగా ఎంత కర్కశంగా వాళ్ళని ఏమంటారు, కర్కశంగా అంటే వాళ్ళని ఏదో అంటారు కదా, ఈ యమలోకాల్లో వీళ్ళు చేస్తుంటారు చూసారు, అంతకన్నా కర్కశంగా ఒక నిజంగా ఒక రాక్షసురాల్లాగా ఏదైతే నరమాంసం తింటారో చూసారో అంతకన్నా నీచంగా హీనంగా పాల్పడింది ఏమో. ఫోటో చూపించబ్బా, ఛీ, ఆడదేనా అసలు ఇది? ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి, ఆడవాళ్ళంటే నాకు ఎంతో గౌరవం, కానీ ఇలాంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళని ఏమన్నా నచ్చ తప్పులేదు.
కానీ పసిపిల్లలు వీళ్ళు ఏం పాపం చేశారండి?
అరే వాళ్ళ పిల్లల్ని ముక్కు గొంతు అసలు ముక్కు నోరు మూసి చంపిందంటే వీళ్ళని ఏం చేయాలండి ఏమని?
అన్యం పుణ్యం తెలియని పసిపిల్లలు వాళ్ళు, చాలా అమాయకులు.
అభం శుభం తెలియని ముగ్గురు పిల్లలు రాత్రి నిద్రపోయిన వారు నిద్రపోయినట్టుగానే ప్రాణాలు వదిలారు. పక్కన నిద్రించిన తల్లి అర్ధరాత్రి తర్వాత కడుపు నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురి ఆసుపత్రి పాలన ఘటన గుర్తుందా? వారం క్రితం సంగారెడ్డి జిల్లా ameenpur జరిగిన ఈ ఘటనలో వేళ్లన్నీ భర్త వైపే చూపాయి. భార్య ప్రవర్తన అనుమానించి ఆ భర్త తరచు ఆమెతో గొడవ పట్టం, ఆ వేధింపులను తాళలేకే ఒకానొక దశలో ఆమె పుట్టింటికి వెళ్ళిపోవటం, మళ్ళీ గొడవ పడితే పిల్లలను చంపేసి తాను చస్తాననే షరతుతో తిరిగి కట్టుకున్న వాడి చెంతకు రావడంతో భర్త తీరు కారణంగానే పిల్లలతో కలిసి విషాహారం తిని ఆత్మహత్య చేసిందా, లేదంటే ఆ భర్తే పిల్లలను భార్యను వదిలించుకునే ఘోరంగా ఒడికట్టి ఉంటాడు అనే అనుమానాలు తలెత్తాయి. ఈ సమాజంలో ఎలా ఉంటుందంటే అండి, ఒక మగాడు కింద పడితే తాగి పడుంటాడు వాడు, బలిసి పడ్డాడు రాడు, స్పీడ్కి వెళ్ళి పడ్డాడు రాడు అంటారు. అదే ఒక అమ్మాయి కింద పడి పడిపోయా పడిపోయా అని చెప్పి లేవటానికి 100 చేతులు వస్తాయి. మగాడు పడితే ఆడు అంతే పడాలి, ఆడికట్ట కావాల్సిందే. నేను చూసి ఆడు స్పీడ్కి వెళ్తున్నాడు అందుకే పడ్డాడు, ఆడికట్ట కావాల్సిందే. లేకపోతే కొద్ది బాగా తాగుంటాడు పడ్డాడు చెత్తనా కొడుకు అంటారు. ఇక్కడ కూడా ఈ జరిగినప్పుడు మొత్తం అందరూ కూడా ఫస్ట్ భర్తనే అనుమానించారు, వాడేది చేసి ఉంటాడు వాడేది చేసి ఉంటాడని. కానీ సీన్ చూస్తే దిగ్భ్రాంతికర రకమైన వాస్తవ విచారం వెలుగు చూసింది. ఆ భార్యే ఘోరానికి ఒడిగట్టింది. పేగు తెంచుకొని పుట్టారన్న మమకారాన్ని మరిచిపోయి ప్రియుడి మోజులో కళ్ళు మూసుకుపోయి అతడితో తన పెళ్లికి బిడ్డలే అడ్డుగా ఉన్నారని వారు నిర్దాక్షిణ్యంగా చంపుకుంది ఆ తల్లిని పోలీసులు తెలిచారు. కేసు వివరాలను సంగారెడ్డి ఎస్పీ పరితోష్ పంకజ్ వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెదక్పల్లికి చెందిన ఔరిచింతల చెన్నయ్య 50 మొదటి భార్య చనిపోయింది. కొన్నాళ్లకు తనకన్నా వయసులో చిన్న 20 ఏళ్ల చిన్నదైన రజిత అలియాస్ లావణ్యను చెన్నై రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు. ameenpur మండలం బీరంగూడలోని రాఘవేంద్ర కాలనీ ఒక అద్దె ఇంట్లో ఈ కుటుంబం ఉంటుంది. చెన్నయ్య వాటర్ ట్యాంక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రజిత స్థానికంగా ఒక ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుంది. రజిత ప్రవర్తనపై అనుమానం పెంచుకున్న చెన్నయ్య తరచూ ఆమెతో గొడవ పడేవాడు. అతడి వేధింపులు భరించలేక ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. పెద్దలు నచ్చ చెప్పడంతో తిరిగి భర్త చెంతకు వచ్చింది. గత నెల 27వ తేదీ రాత్రి 8 గంటలకు పిల్లలతో కలిసి చెన్నయ్య, రజిత భోజనం చేశారు. రజిత పిల్లలకు పెరుగన్నం తినగా చెన్నయ్య పప్పన్నం తిని విధులకు వెళ్ళిపోయి రాత్రి 10 గంటలకు తిరిగి ఇంటికి వచ్చాడు. తెల్లవారుజామున 3 గంటలకు రజిత తన కడుపు నొప్పిగా అంటూ బిగ్గరగా రోధించడంతో స్థానికుల సాయంతో భర్త చెన్నయ్య ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. తర్వాతే ముగ్గురు పిల్లలు చనిపోయారు. పొరపాటున పెరుగన్నం ఏమో కూడా తిందేమో, మరి కడుపు నొప్పి యాక్టింగా లేదా నిజంగా వచ్చిందో. ఇదిగో చిన్నాటి స్నేహితుడు వ్యవసాయ సంబంధం అంట. వీళ్ళని మాటలు రావట్లేదు కానీ నాకు అట్లా శిక్షించాలండి వీళ్ళకి. రజితకు 10th class చదివే రోజులు నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గోడుకండ్లకు చెందిన నూరు శివకుమార్ క్లాస్మేట్. 6 నెలల క్రితం 10వ తరగతి విద్యార్థులంతా గెట్ టుగెదర్ పార్టీ చేసుకుని రజిత వెళ్ళింది. అక్కడ శివకుమార్తో మాట్లాడిన రజిత అతడితో చనువు పెంచుకొని వివాహేతర సంబంధం పెట్టుకుంది. భర్త చెన్నైని వదిలేసి వస్తానని, తనను పెళ్లి చేసుకోవాలని శివను కోరింది. నీకు ముగ్గురు పిల్లలున్నారు కదా, కుదరదని అతడు చెబితే వారిని అడ్డు తొలగించుకొని వస్తానని రజిత అతగాడికి చెప్పింది. దీంతో సరేనన్నాడు. ఘటన రోజే శివకు ఫోన్ చేసి రజిత తాను పిల్లల్ని చంపబోతున్నట్టు చెప్పింది. ఆ రోజు రాత్రి భర్త పిల్లలతో కలిసి భోజనం చేశాక చిన్నారులను పడుకోబెట్టింది. భర్త విధులకు వెళ్ళిపోయాక నిద్రలో ఉన్న పిల్లలు సాయికృష్ణ, మధుప్రియ, గౌతములను ఒక్కొక్కరిగా టవల్తో ముక్కునోరు అదిమి పట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. తర్వాత పెరుగన్నం తినడంతోనే ముగ్గురు పిల్లలు మృతి చెందారని నమ్మించేందుకు కడుపు నొప్పి నాటకం ఆడి భర్తను పోలీసులు నమ్మించే ప్రయత్నం చేసింది. ఈ కేసులో నిందితులు రజిత, ఆమె ప్రియుడైన శివను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
ఇంత ఘోరం ఇది, చాలా ఘోరమైన ఘోరాది
అసలు దాన్ని కలికాలం అంటాం కదా మనం. కలికాలంలో ఇలాంటివి పాపాలు దాదాపు కలి స్టేజ్ అంతరించిపోయే స్థాయి వచ్చినట్టుంది. ఇంతకు మించిన పాపం, ఇంతకు మించిన దారుణం అయితే నేను చూడలేదండి ఎక్కడ.
ఇంకోటి, విద్యా బుద్ధులు నేర్పవలసిన ఉపాధ్యాయురాలే బుద్ధి ఉండాలి కదా.
టీచర్ మళ్ళీ అది
ఒక ఆడదాని అయి ఉండి అనకూడదు, కానీ ఒక తల్లివి నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయి కేవలం నీ సుఖం కోసం ఏమంటే పరాయి మొగుడి కోసం కన్న పిల్లల్ని కడతీర్చావంటే అది ఎంతటి దారుణం అండి అది.
అసలు ముగ్గురు పిల్లల్ని కంది ఇది. ముగ్గురు మళ్ళీ ముగ్గురు పిల్లల్ని కనింది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ముగ్గురు పిల్లల్ని కానీ ఇలా చేసిందంటే దీని గురించి మాటలు రావట్లేదు. ఛీ.
నిన్న మనం ఒక ఆర్టికల్ కూడా చూసాము, ఎక్కడ చూసినా ఈ ఉపాధ్యాయులదే వస్తుంది అంతా.
చూసా అసలు ఛీ.
విద్యార్థులకు చెప్పాల్సిన విద్యా బుద్ధులు నేర్పాల్సిన వీళ్ళే ఈ విధంగా వ్యవహరిస్తే ఎట్టా ఉంటది?
అదే.